మనసును బలంగా, ఆరోగ్యంగా చేసేందుకు 4 కసరత్తులు. మొదటి కసరత్తు, మీ మనసును మీరు పరీక్షించుకోండి. నాలో ఈ చెడు గుణం ఉంది, ఈ దుర్గుణం ఉంది అని గుర్తుపట్టండి. ఆ గుర్తుపట్టిన దుర్గుణాన్ని దూరం చేసుకోండి. అది మొదటి మంచి కసరత్తు. మళ్ళీ పరీక్షించుకోండి. నాలో ఈ చెడు గుణం లేదు, ఈ దుర్గుణం లేదు అని తెలిస్తే ఆ చెడును మీలోకి రాకుండా చూసుకోండి. అలా చెడుని లోనికి రానియకపోవడం రెండో మంచి కసరత్తు. మళ్ళీ మిమ్మల్ని మీరు పరీక్షించుకుంటారు. ధర్మ మార్గంలో వెళ్ళేవారు చేయాల్సింది అదే, ఆత్మనిరీక్షణమే, స్వనిరీక్షణమే, తమను తాము గమనించుకోవడం, ఇతరులను కాదు. అప్పుడు నాలో ఈ మంచి గుణం ఉంది, ఈ సద్గుణం ఉంది అని తెలుసుకుంటే మంచిదే, కానీ దానితో అహంకారం పెంచుకోకు. నీలో ఉన్న మంచిని చేజారిపోనీయక కాపాడుకో, మంచిని ఇంకా పెంచుకో. ఇది మూడవ మంచి కసరత్తు. మళ్ళీ మనసును పరీక్షించుకో. నాలో ఈ సద్గుణం లేనే లేదు, ఈ మంచి గుణం లేదు అని తెలిసి వస్తే దాన్ని మనలోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తాం. మనసులోకి ఆ సద్గుణం వచ్చేటట్లు అన్ని తలుపులు తెరిచి ఉంచుతాం. అంతేకాని నిరాశ, నిరుత్సాహం ఏమాత్రం చెందం. ఇలా మనలో లేని సద్గుణాన్ని తెచ్చుకుంటాం. ఇలా ఈ 4 కసరత్తులు మనలో ఉన్న దుర్గుణాన్ని దూరం చేసుకుంటాం, లేని దుర్గుణాన్ని రానీయం, ఉన్న సద్గుణాన్ని కాపాడుకుంటాం, పెంచుకుంటాం, లేని సద్గుణాన్ని తెచ్చుకుంటాం. ఈ 4 మనం ధర్మ మార్గంలో సరిగా ముందుకు వెళ్ళేటట్లు చేస్తాయి.